కాంతమ్మ తన పెద్ద కొడుకు పెళ్లి చేసినప్పుడు తన కోడలికి రంగు రూపు ఉన్న అమ్మాయే కావాలనుకుంటుంది. తన పెద్ద కోడలు చాలా తెల్లగా అందంగా ఉంటుంది. పెళ్లి తర్వాత కాంతమ్మ కోడల్ని చూసిన వారందరూ అలా చూస్తూ ఉండిపోయేవారు. అది చూసిన కాంతమ్మకి చాలా బాగా అనిపించేది. ఆ తర్వాత ఆమె రెండో కొడుకు పెళ్లి కోసం పిల్లని చూడ్డానికి వెళ్తుంది. కానీ ఆ అమ్మాయి రంగు నలుపు. కాంతమ్మ వద్దని చెప్పి ఇంటికొచ్చేస్తుంది. అత్తయ్య, మీరా సంబంధం ఎందుకొద్దన్నారు? అమ్మాయి నల్లగా ఉందనా? తను చాలా కళగా ఉంది. అత్తయ్య, మీరా కళ్ళు చూసారా ఎంత పెద్దవో? నువ్వు కరెక్ట్గా చెప్తున్నావు కోళ్ళ, ఆ అమ్మాయి చాలా బావుంది. కానీ కొంచెం నల్లగా ఉంది కదా. అయితే ఏంటి, ఇదేమైనా చెడ్డ విషయమా? లేదు లేదు, అస్సలు కాదు. నా కోడలు తెల్లగా అందంగా ఉండాలన్నదే నా కోరిక, అంతే. వెళ్ళు, వెళ్ళి ఒక కప్పు టీ చేసుకుని తీసుకురా. కాంతమ్మ పెద్ద కోడలు అత్తగారి మాటలు అర్థం చేసుకోలేకపోయింది. తను సైలెంట్గా వంటింట్లోకి వెళ్ళిపోతుంది. కొద్ది రోజుల తర్వాత కాంతమ్మ మరో అమ్మాయి చూడ్డానికి వెళ్తుంది. ఈసారి తనకి అమ్మాయి బాగా నచ్చింది. తన రెండో కొడుకు పెళ్లి అదే అమ్మాయితో చాలా ఘనంగా చేస్తుంది కాంతమ్మ. ఇప్పుడిక కాంతమ్మ ఇంట్లో ఇద్దరు అందమైన తెల్లటి కోడళ్లున్నారు. కాంతమ్మ రంగు చాలా నలుపు. ఇప్పుడిక వాళ్ళిద్దరు కోడళ్లను ఎవ్వరు చూసినా ఇదే అనేవారు. చూడు చూడు, కాంతమ్మ ఎంత నల్లగా ఉన్నా కోడళ్ళిద్దర్నీ తెల్లగా ఉన్నవారినే తెచ్చుకుంది. చిన్న కొడుకు పెళ్ళై 6 నెలలయింది. ఇద్దరు కోడళ్ళు కలిసిమెలిసి ఇంటిని చూసుకునేవారు. అప్పుడే ఒకరోజు పెద్ద కొడుకొచ్చి వాళ్ళ నానమ్మ ఊరు నుండి రానుందని తల్లికి చెప్తాడు. అప్పుడు కాంతమ్మ, నీ పెళ్లికి రాలేదు, చిన్నోడు పెళ్లికి కూడా రాలేదు. బాబూ, ఆమెను తీసుకురావడానికి టైంకి వెళ్ళండి. సరే అత్తయ్య, బామ్మగారు ఇంతకు ముందు ఎప్పుడూ రాలేదుగా, నేను ఆమెను చూడ్డం ఇదే మొదటిసారి. అత్తయ్య, ఆవిడ కూడా మీలా చాలా మంచివారే అయి ఉంటారు కదా? అవునా అత్తయ్య? అవునవును, చూస్తారుగా. మీరిద్దరూ కలిసి ఆమెకు సేవ చెయ్యండి. ఇద్దరు కోడళ్ళు సరే అంటారు. తర్వాత కాంతమ్మ అత్తగారు ఇంటికి రాగానే ఆమె కాళ్లకి నమస్కరించడానికి ముందుకు వెళ్తుంది. ఏం చేస్తున్నావు కాంతా? ఎన్నిసార్లు నేను నీకు చెప్పాను నా కాళ్ళకి దండం పెట్టొద్దని. అయ్యో, వయసైపోయింది నీకు, కానీ బుద్ధి మాత్రం రాలేదు. కాంతమ్మ సైలెంట్గా నిల్చుండిపోతుంది. ఇంతలో కాంతమ్మ ఇద్దరి కోడళ్ళు వచ్చి బామ్మ కాళ్లకు దండం పెడతారు. కాంతమ్మ, నువ్వు జీవితంలో ఏదైనా మంచి పని చేశావా అంటే అది ఇదే. నా మనవళ్లకు అందమైన అమ్మాయిల్నిచ్చి పెళ్లి చెయ్యడమే.
బామ్మగారు, మీరు రెస్ట్ తీసుకోండి, మేము మీకోసం భోజనం రెడీ చేస్తాము. బామ్మగారు, మీకేమంటే ఇష్టం చెప్పండి, మేము మీకు నచ్చిన వంటే చేస్తాము. అంత శ్రమ మీకెందుకమ్మా, నేను మామూలు భోజనమే తింటాను. ఈ వయసులో రకరకాలు తినలేను కదా. మీకోసం వేడినీళ్ళు పెట్టానత్తయ్య, ముందు స్నానం చేయండి, మీకు ప్రయాణ బడలిక తీరుతుంది. రండత్తయ్యా. సరే సరే, నేను స్నానం చేస్తాన్లే. అరే, ఇద్దరు కోడళ్ళు వంటింట్లోకి వెళ్ళిపోయారా? ఎవరో ఒకరిని ఇక్కడికి రమ్మను, నా బట్టలు తీసిస్తారు. తర్వాత కాంతమ్మ చిన్న కోడల్ని పిలుస్తుంది. చిన్న కోడలు బామ్మ సంచిలోంచి తన బట్టలు తీసి ఆమెకి ఇస్తుంది. ఆ తర్వాత బామ్మ స్నానానికి వెళ్తుంది. అత్తయ్య, నాకెందుకో బామ్మగారు మీతో ఏ పని చేపించుకోరని అనిపిస్తుంది. అనిపించడం కాదు కోడలా, చేపించుకోరు. మా అత్తగారికి నేనంటే అస్సలు ఇష్టం లేదు. అందుకే ఆమె నాతో ఏ పని చేయించుకోరు. కానీ అలా ఎందుకత్తయ్యా? దాని గురించి తర్వాత చెప్తాన్లే. ముందు మీరిద్దరూ బామ్మగారిని జాగ్రత్తగా చూసుకోండి, అర్థమైందా? చిన్న కోడలు పెద్ద కోడలికి జరిగిందంతా చెప్తుంది. పెద్ద కోడలు ఆలోచనలో పడుతుంది, ఇంత మంచావిడితో వాళ్ళత్తగారు అలా ఎలా ఉంటుందా అని. బామ్మగారు నిద్రపోయాక ఇద్దరు కోడళ్ళు కాంతమ్మ గదిలోకి వెళ్తారు. కాంతమ్మ కాళ్ళు నొక్కుతూ, అత్తయ్య, ఎందుకో తెలియదు గాని బామ్మగారు వచ్చిన దగ్గర నుండి ఇంట్లో వాళ్ళందరూ అదోలా ఉన్నారు. ఆమె మీతో సరిగ్గా మాట్లాడట్లేదు, మీతో ఏ పని చేపించుకోవటం లేదు. నాకేమో ఆవిడికి మీరంటే కోపం అనిపిస్తుంది అత్తయ్య. అవునమ్మా, ఆవిడికి నా మీద కోపం. నేను మీతో అసలు విషయం చెప్తాను వినండి. అది నా పెళ్ళైనప్పటి సంగతి. నా పెళ్ళి ఆవిడ పెద్ద కొడుకుతో అయింది. ఆయన నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. పెళ్ళయ్యాక మేము ఇంటికొచ్చాం. అప్పుడు ఆవిడ నా నలుపు రంగు చూసి చాలా బాధపడింది. అయితే బామ్మగారికి నల్లగా ఉన్నవారంటే నచ్చరా? బహుశా అందుకేనేమో ఆమె ఎప్పుడూ నన్ను ఇష్టపడలేదు. నేను పొరపాటున ఆమె కాళ్లకు దండం పెట్టినా ఆమె స్నానం చేస్తారు. ఆవిడ బట్టలు ఉతకడానికి కూడా నాకు పర్మిషన్ లేదు. నా తోటికోడలు వచ్చాక నాతో ఇంకా దారుణంగా ఉండేవారు. నా తోటికోడలికి ఇంటి బాధ్యతలన్నీ అప్పగించారు. ఆ సమయంలో నా పరిస్థితి ఒక పని మనిషి కంటే హీనంగా ఉండేది. ఆ తర్వాత ఒకరోజు మీ మామగారు ఇవన్నీ చూశాక ఆయనకి చాలా బాధగా అనిపించింది. ఆయన వెంటనే నన్ను తీసుకుని ఇక్కడికి వచ్చేశారు. కానీ అత్తయ్య, మీరు చాలా తెలివైనవారు, ఇంకా సమర్థురాలు కూడా. అందరూ నాతో అదే అంటారు, మీ అత్తగారు చాలా మంచివారని. అదా సంగతి, అందుకేనేనా మీరు అందమైన అమ్మాయిల్ని కోడళ్లుగా తెచ్చుకున్నారు.
మేమిక్కడికి వచ్చేశాక మా అత్తగారు ఎప్పుడూ ఇక్కడికి రాలేదు. కానీ మీ ఇద్దరి అందం గురించి చర్చలు ఊరుదాకా వెళ్ళాయి. అందుకే ఆమె మీ ఇద్దరినీ చూడ్డానికే ఇక్కడికొచ్చారు. ఎందుకంటే ఆవిడికి తెలుసు ఇద్దరు అందమైన మనవరాళ్ళు, అది కూడా తన మనవళ్ల పెళ్ళాలు ఆమెని చూసుకుంటారని. ఆ తర్వాత కాంతమ్మ నిద్రలోకి జారుకుంటుంది. ఇద్దరు కోడళ్ళు మేడపైకి వెళ్ళి ఇలా మాట్లాడుకుంటారు. ఎలాంటివారో చూడు, మనం బామ్మగారికి బాగా బుద్ధొచ్చేలా చేయాలి. నువ్వు నా మనసులో మాట చెప్పావక్కా. నిజంగా ఇదంతా విన్నాక నాకు బామ్మగారంటే అసహ్యం వేస్తుంది. కేవలం రంగు రూపం కోసమేనా మన అత్తగారితో అంత అసహ్యంగా ప్రవర్తించింది? నాకు ఒక ఐడియా వచ్చింది. నల్లగా ఉన్నవాళ్లందరూ చెడ్డవాళ్లన్న ఆలోచన నిజం కాదని మనం నిరూపించాలి. నాకు కూడా చెప్పక్కా, నువ్వేం ఆలోచించావో? పెద్ద కోడలు చిన్న కోడలు చెవిలో ఏదో చెప్తుంది. తర్వాత ఇద్దరూ సంతోషంగా వచ్చి వాళ్ళ వాళ్ళ రూంలోకి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయాన్నే, కాంతం, ఓ కాంతం, ఎక్కడున్నారు నీ కోడళ్ళు? బారెడు పొద్దెక్కింది, ఎంతవరకు నాకు ఒక కప్పు టీ కూడా ఇవ్వలేదు. అత్తయ్య, మీ మనవరాళ్ళిద్దరూ 10 గంటలకి ఆఫీస్కి వెళ్తారు. అందుకే వాళ్ళు తొందరగా లేవరత్తయ్యా. మీకు టీ కావాలంటే నేను చేసి తీసుకొస్తాను. వద్దు వద్దులే, నేను నీ కోడళ్ళు లేచాకే టీ తాగుతానులే. సరే, నేను వాళ్ళిద్దరినీ లేపుతాను. కాంతమ్మ వెళ్ళి తన ఇద్దరి కోడళ్ళని నిద్రలేపుతుంది. అత్తయ్య, ఈరోజు మాకు కొంచెం పనుంది, అందుకే నేను చెల్లి బజారుకు వెళ్తున్నాం. సరే, ఇద్దరూ జాగ్రత్తగా వెళ్ళిరండి, తొందరగా వచ్చేయండి. మీ బామ్మకి మీ చేతి వంటే కావాలంట. సరే అత్తయ్య, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాము. అప్పుడు బామ్మ ఏదో పనుందని తన రూంలోకి వెళ్తుంది. అప్పుడే బామ్మ తన కాలు జారి ధడేల్మని కింద పడిపోతుంది. కాంతమ్మ పరుగున వెళ్ళి ఆమెని పైకెత్తి మంచం పైన పడుకోబెడుతుంది. మీకు దెబ్బలేం తగలేదుగా? ఏ లేదులే, నన్ను అక్కడే వదిలేసి ఉండాల్సింది, ఎందుకు లేపావే? మీరు కింద పడ్డారత్తయ్య, మీకు దెబ్బలు తగిలాయేమోనని నేను మిమ్మల్ని లేపానత్తయ్యా. నీ ఇద్దరు కోడళ్ళు కూడా ఈ ఇంట్లోనే ఉన్నారు కదా, వాళ్ళెందుకు రాలేదు నన్ను ఎత్తడానికి? నీకు తెలుసు కదా నల్లగా ఉన్నవారు నాకు నచ్చరని. వాళ్ళిద్దరూ పని మీద బయటికి వెళ్ళారత్తయ్యా. నేను డాక్టర్కి ఫోన్ చేసి పిలిపిస్తాను. డాక్టర్ ఇంటికొచ్చి చెక్ చేసిన తర్వాత,
చూడండి, ఎముకలేమీ ఇరగలేదు, కానీ లోపల దెబ్బలు తగిలాయి. నేను ఇప్పుడు ఇంజెక్షన్ ఇస్తాను, కానీ మందులు టైంకి వేయండి.
సరే డాక్టర్ గారు. అప్పుడే కాంతమ్మ చిన్న కొడుకొస్తాడు.
అయ్యో నాయనమ్మా, నువ్వు మొదటిసారి మా ఇంటికొచ్చావు, కానీ ఎందుకిలా దెబ్బలు తగిలించుకున్నావు? అమ్మా, నువ్వు నాయనమ్మకి పసుపాలు కలిపివ్వు. మాకు చిన్నప్పుడు అదేగా కలిపిచ్చేదానివి, గుర్తుందా?
అవునరా, భలే గుర్తు చేశావు. దాంతో దెబ్బలు తొందరగా తగ్గిపోతాయి. అరే బాబూ, మీ అమ్మని ఎందుకు ఇబ్బంది పెడతావురా? నువ్వెళ్ళి చేసుకుని తీసుకురా. మీ పెళ్ళాలు ఎక్కడికెళ్ళారు?
అయ్యో నాయనమ్మ, నేను అలాంటి పనులు చేయలేను. నాకు పొయ్యి వెలిగించడం కూడా రాదు.
ఇంతలో కాంతమ్మ వేడివేడి పాలు తీసుకుని వస్తుంది. వేడి నీటిలో ఉప్పు కలిపిన నీళ్లు తీసుకుని వస్తుంది. ఎందుకంటే అత్తగారికి కాపడం పెడదామని. కాంతమ్మ అత్తగారు మొదటిసారి కాంతమ్మ చేత్తో ఇచ్చిన పాలు తాగుతుంది. మొదటిసారి కాంతమ్మ చేయి తాకుతుంది. సాయంత్రం అయినా కాంతమ్మ ఇద్దరు కోడళ్ళు ఇంటికి రాలేదు. అప్పటిదాకా కాంతమ్మ తన అత్తగారికి సేవలు చేస్తుంది. అప్పుడు కాంతమ్మ అత్తగారికి అర్థమవుతుంది, తను ఇంతకాలం కాంతమ్మని ఎంత దారుణంగా చూసిందో అని. కాంతం, నన్ను క్షమించవే. నేను నిన్ను జీవితాంతం చిన్న చూపే చూశాను. నువ్వు పట్టించుకోకే కాంతం. నన్ను మీరు క్షమాపణ అడగడమేంటత్తయ్యా? అప్పుడే కాంతమ్మ కోడళ్ళు ఇంటికి తిరిగొస్తారు. బామ్మగారు, మీకేం దెబ్బలేం తగలేదుగా? లేదక్కా, పెద్ద దెబ్బలు ఎలా తగులుతాయి? నేను కొంచెం నూనె వేశానుగా. ఏమంటున్నావు? అవును బామ్మగారు, మీరు వింటున్నది నిజమే. మీ గది తలుపు దగ్గర నేనే నూనె వేశాను. ఏమంటున్నావు చిన్న కోడలా? అలా ఎందుకు చేశావు? బామ్మగారికి ఏదైనా అయ్యుంటే? అయ్యో లేదత్తయ్యా, అలా మేమెందుకు చేస్తాం? నేనైతే చాలా కొంచెమే వేశానే. మేము ఎందుకలా చేశామంటే మీరు ఆమెకి ఎంత మర్యాదిస్తారో, ఎంత సేవ చేస్తారో ఆమెకు కూడా తెలియాలి కదా అత్తయ్యా. మమ్మల్ని క్షమించండి అత్తయ్య, మేమిద్దరం ఇలా చెయ్యాలనుకోలేదు. కానీ మాకు బామ్మగారి ప్రవర్తన చూసి చాలా బాధగా అనిపించింది. మీరు ఇంత మంచివారు, కేవలం మీరు నల్లగా ఉన్నారని బామ్మగారు అలా ఎలా ప్రవర్తిస్తారు? కరెక్ట్గా చెప్పారమ్మా. నన్ను క్షమించు కాంతం. నిజం చెప్పారు నీ కోడళ్ళు. నేను నీ నలుపుని మాత్రమే చూశాను, కానీ నీ గుణాన్ని చూడలేదు. ఈరోజు నాకు అర్థమైంది నువ్వు ఎంత మంచిదానివో, నువ్వు నీ ఇద్దరి కోడళ్లను ఎంత జాగ్రత్తగా చూసుకుంటావో. నిన్ను నేను చిన్నచూపు చూడ్డం వాళ్ళు అస్సలు తట్టుకోలేకపోయారు. అత్తయ్య, మీరు నన్ను మరీ సిగ్గుపడేలా చేస్తున్నారు. లేదు కాంతం, నేనే సిగ్గుపడుతున్నాను. నేనెప్పుడూ నిన్ను మనిషిలా కూడా చూడలేదే. కానీ నీ ఇద్దరి కోడళ్ళు అందంగా ఉండడంతో పాటు తెలివైన వాళ్ళు కూడా నిన్ను చాలా ప్రేమగా చూసుకుంటారే. ఆ మాట విని కాంతం చాలా సంతోషిస్తుంది. ఇక తను జీవితాంతం పడ్డ దుఃఖం దూరమైపోతుంది.
ఒక చిన్న గ్రామంలో ఉండే రమేష్ అనే ఒక వ్యక్తి చాలా కష్టపడే రైతు. అతనికి సుమన అనే ఒక్కగానొక్క కూతురుంది. సుమన అంటే రమేష్కు ప్రాణం. సుమన పెద్దయ్యాక బాగా చదువుకొని మంచి స్థాయిలో ఉండాలన్నదే రమేష్ కోరిక. సుమన బాగా చదువుకుంటుంది. కానీ ఇంటి పరిస్థితులు బాగోలేకపోవడం వల్లే తన కలలు నెరవేరటంలో అడ్డంకులు ఎదురవుతాయి. అయినా రమేష్ ఎంత కష్టమైనా తట్టుకొని సుమనని ఊర్లో ఉండే ఒక మంచి స్కూల్లో చదివించేవాడు. ఒకరోజు రాత్రి ఇద్దరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో సుమన ముఖం కొంచెం దిగులుగా ఉండటాన్ని రమేష్ గమనించి ఇలా అంటాడు.
ఏమైంది సుమన? నువ్వెప్పట్లా లేవు ఈరోజు? స్కూల్లో ఏదైనా జరిగిందా?
లేదు నాన్న, అంతా బాగానే ఉంది. కానీ కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది నేను మీకు భారంగా ఉన్నానేమో అని. మీరు నా చదువు కోసం ఎంత కష్టపడుతున్నారు, కానీ నేనేమీ చేయలేకపోతున్నాను.
అయ్యో సుమనా తల్లి, ఏం మాటలవి? నువ్వు నాకు భారమేంటి? నా జీవితానికే ఆనందం. నీ చదువు కోసం కాకపోతే ఇంక దేనికోసం కష్టపడతా నేను?
కానీ నాన్న, మనకి డబ్బులే లేవు కదా, నా వల్లే మీరు ఇంత కష్టపడాల్సి వస్తుంది కదా.
సుమన, పేదరికం మన బలహీనత కాదు, అది మనల్ని బలంగా తయారు చేస్తుంది. అయినా నువ్వు నా కూతురివి, ఇలా మాట్లాడకూడదు. ఏదో ఒక రోజు నీ తెలివితో ఊరంతా గర్వపడేలా చేస్తావు. నాకు ఆ నమ్మకం ఉంది తల్లి.
ఈ మాటలు విన్న సుమన కొంచెం నవ్వుతుంది. అప్పుడే రమేష్ మనసులో నిశ్చయించుకుంటాడు, ఎంత కష్టమైనా సరే తన కూతురైన సుమనకి మంచి భవిష్యత్తునివ్వాలని.
సుమన, నీకోసమే నేను కొంతకాలంగా డబ్బులు దాచుతూ ఉన్నాను. ఇప్పుడు నిన్ను పట్నంలో మంచి స్కూల్లో చేర్పించబోతున్నాను. నీ కలలన్నీ నిజమవుతాయి తల్లి.
నాన్న, మీరు ఇంత డబ్బులు ఎలా సేవ్ చేశారు? మీరు మీకోసం ఏమీ కొనుక్కోకుండా ఈ డబ్బులంతా ఉంచేశారా?
ఈ నాన్నకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు తల్లి? నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం? నువ్వు ఇవన్నీ ఆలోచించకు సుమన. కష్టపడి చదివి నీ కలలన్నీ నెరవేర్చుకోవాలి నువ్వు.
నాన్న, నేను మాటిస్తున్నాను, ఎప్పటికైనా మీ కష్టం ఊరికే పోనివ్వను. ఎప్పుడూ మీరు గర్వపడేలా చేస్తాను. కొన్ని రోజుల్లో రమేష్ సుమనకి ఉన్న లగేజ్ అంతా కూడా ఒక మూటలాగా సర్ది తనతో పాటు పట్టణానికి తీసుకెళ్తాడు. అక్కడే ఒక పెద్ద స్కూల్లో చేర్పిస్తాడు. నాన్న, ఈ స్కూల్ చాలా కాస్ట్లీదిలా ఉంది, మీరన్నీ మేనేజ్ చేయగలరా నాన్నా?
నీ భవిష్యత్తు నా బాధ్యత సుమనా తల్లి. నువ్వు మనసు పెట్టి చదువుకో అమ్మా, మిగతాదంతా నేను చూసుకుంటాను.
సుమన తండ్రి మాటలు విన్నాక పట్టణంలోని పెద్ద స్కూల్లో చదువుకోవడానికి సిద్ధపడుతుంది. స్కూల్ చాలా పెద్దగా చాలా బాగుంటుంది. అక్కడ పిల్లలందరూ కూడా బ్రాండెడ్ చెప్పులు, బ్రాండెడ్ బట్టలు వేసుకుని మాత్రమే స్కూల్కి వచ్చేవాళ్ళు. కానీ ఆ వస్తువులు ఏవి కూడా సుమన దగ్గర లేనే లేవు. అదే క్లాస్లో లక్ష్మి ఇంకా లలిత అనే ఇద్దరు అమ్మాయిలుండేవాళ్ళు. వాళ్ళిద్దరూ కూడా చాలా డబ్బున్నవాళ్ళు. వాళ్ళిద్దరూ సుమనని ఎప్పుడూ కూడా ఏదో ఒకలాగా సమయం దొరికితే చాలు ఏడిపించేవాళ్ళు. అదేవిధంగా ఒకరోజు, హే అక్కడ చూడు, ఊర్నుంచి వచ్చిన అమ్మాయిలా ఉంది, ఇక్కడ ఎలా ఉండాలో కూడా తెలీదేమో, దాన్ని చూడు, దాని బట్టలు, దాని చెప్పులు.
దాని బట్టలు చూడు, ఊరమ్మాయని అనిపించుకుందిలే, అసలు ఎలా వచ్చిందో ఏంటో. ఆ చెప్పులు చూడు, వాళ్ళ నానమ్మ చెప్పుల్లా ఉన్నాయి. ఆ ఫ్యాషన్ నీకసలు ఈ స్కూల్లో అడ్మిషనే ఇవ్వకుండా ఉండాల్సింది, ఎలా ఇచ్చేశారో ఏంటో. ఆ మాటలకి సుమనకి చాలా కోపం వచ్చినప్పటికీ చాలా నెమ్మదిగా వాళ్లతో ఇలా అంటుంది. నన్ను తక్కువగా అంచనా వేయకండి, నేను చదువుకోవటానికి వచ్చాను. ఏమన్నావు? ముందు నిన్ను నువ్వు ఇంప్రూవ్ చేసుకో, తర్వాత మా ముందు మాట్లాడుదూలే. నీలాంటి వాళ్ళకి ఇలాంటి స్కూల్స్లో అసలు చోటే ఉండదు, అయినా రానిచ్చారు, ఏంటో నువ్వు. అయినా ఇక్కడ ఎవరు నీలాంటి ఊరమ్మాయితో మాట్లాడుతూ వాళ్ళ టైంని వేస్ట్ చేసుకుంటారు అనుకుంటున్నా నువ్వు. <laughs> మీరు నన్ను పిచ్చిదాన్ని అనుకుంటే అది మీ తప్పుడు ఊహ. ఎవ్వరి బట్టలు చెప్పులు వాళ్ళని ఏమాత్రం తక్కువ చేయవు. మనం ఎలాంటి బట్టలు వేసుకున్నా కూడా నేను నేనే కదా, నాకు నాపై చాలా నమ్మకం ఉందిలే. ఆ మాటకి వాళ్ళిద్దరూ కూడా కాస్త సైలెంట్ అయ్యారు. కానీ ఏమాత్రం మారకుండా మళ్ళీ మొదటికే వచ్చారు. నువ్వు ఇలాంటి మాటలు ఎన్ని మాట్లాడినా కూడా ఇలాంటి స్కూల్లో నీలాంటి వాళ్ళకి అస్సలు విలువే ఉండదు. నీ పేరు ఇక్కడ ఉన్నంత వరకు మేం నిన్ను ఏడిపిస్తూనే ఉంటాం, అస్సలు విడిచిపెట్టేదే లేదు. మీరు ఏం చేస్తే అది చేసుకోండి, కానీ నేను మాత్రం ఇక్కడికి చదువుకోవటానికే వచ్చాను. నేను మీకంటే చాలా ధైర్యంగా ఉన్నానులే. ఆ రోజు సుమన ఏడుస్తూనే ఇంటికి వెళ్తుంది. తన కన్నీళ్లు ఆగటం లేదు. ఇది చూసిన రమేష్ చాలా బాధగా సుమనతో ఇలా అంటాడు.
ఏమైంది సుమన? ఎందుకు అంతగా ఏడుస్తున్నావు? ఏమైంది తల్లి? ఈ నాన్నకు చెప్పమ్మా.
నాన్న, నాకు ఆ స్కూల్లో చదువుకోవడం అస్సలు నచ్చటం లేదు. నన్ను మళ్ళీ ఆ పాత స్కూల్లోనే పెట్టేయండి నాన్న.
కానీ ఏమైంది తల్లి? నీకు ఎలాంటి ఇబ్బంది అవుతుందో నాకు చెప్పమ్మా.
నాన్న, స్కూల్లో నాకు ఈరోజు చాలా అవమానంగా అనిపించింది తెలుసా? క్లాస్లో పిల్లలు నన్ను పేదమ్మాయి అంటూ అవమానించారు. నాకు చాలా బాధగా ఉంది.
ఈ లోకం అంతే తల్లి, కొన్ని మాటలు మన మనసుని గాయపరుస్తాయి. కానీ నువ్వు ఆ మాటలకు భయపడొద్దు. ఆ మాటలు నిన్ను ఏమాత్రం తక్కువ చేయవమ్మా.
కానీ నాన్న, వాళ్ళ మాటలు విన్నాక నాకు చదువు మీద దృష్టి పెట్టడం కష్టంగా ఉంది.
సుమన, నువ్వు ఉక్కులాంటి మనిషిలా ఉండాలి తల్లి. వాళ్ళ మాటలు నిన్నేమాత్రం బలహీన చేయకూడదు.
కానీ నాన్న, ఇది చాలా కష్టంగా ఉంది.
కష్టం ఖచ్చితంగా ఉంటుంది, కానీ ఏదీ అసాధ్యం కాదు. నువ్వు నా కూతురు తల్లి, నీలో ఎంత ధైర్యం ఉందో నాకు బాగా తెలుసు.
ఈ మాటలు విని సుమన కాస్త ధైర్యం తెచ్చుకుంటుంది. కన్నీళ్లు తుడుచుకొని మౌనంగా అయిపోతుంది. ఒకరోజు స్కూల్లో ఎలక్ట్యూషన్ పోటీ జరుగుతుంది. పోటీ తర్వాత రిజల్ట్స్ కూడా వచ్చేశాయి. సుమనకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. అంతా ఆశ్చర్యపోయి చాలా మెచ్చుకుంటారు.
సుమన, నీ స్పీచ్ చాలా బాగుంది. అలాగే నువ్వు చాలా బాగా చెప్పావు. కంగ్రాచ్యులేషన్స్.
Thank you madam. ఇదంతా కేవలం మా నాన్నగారి వల్లే అయ్యింది. ఆయనే ఎప్పుడూ నన్ను కష్టపడమని చెప్పేవాళ్ళు. ఆ రోజే సుమనకి అర్థమవుతుంది, తన పేదరికం తనకి బలహీనత కాదు, అదే తన బలమని. ఇంకో పక్క క్లాస్లో లక్ష్మి ఇంకా లలిత కూర్చుని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఎగ్జామ్స్ వచ్చేసాయి, కానీ నేను ఒక్క ముక్క కూడా చదవలేదు. నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు, ఏం రాస్తానో. నాకు కూడా ఏమీ అర్థం కావట్లేదే. పుస్తకం తెరిస్తేనే గందరగోళంగా ఉంది అసలు. ఫెయిల్ అయిపోతే మా నాన్న నన్ను చాలా గట్టిగా తిడతారే. నాకు కూడా అసలు ఏమీ అర్థం అవ్వట్లేదు. ఇంట్లో అంతా నన్ను తిడతారు, పనికిరాని దాన్ని అని అనుకుంటారు. ఇప్పుడు ఏం చేద్దాం? అక్కడే కూర్చుని ఉన్న సుమన వాళ్ళ మాటలన్నీ వింటుంది. వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, మీరు ఇప్పటి వరకు ఎందుకు స్టార్ట్ చేయలేదు? ఎగ్జామ్స్ టైంలో ఇలా ఉంటే ఎలా? సుమన, నాకు అసలు చదువే అర్థం కావట్లేదు. ఎంత చదివినా మర్చిపోతూనే ఉంటాను, ఏంటో. నువ్వైతే చాలా తెలివిగా ఉంటావు. మీరిద్దరూ నన్ను ఎంతగానో బాధ పెట్టారు. అయినా కూడా నాకేం కోపం లేదులే, ఎందుకంటే మీరు కూడా నాకు ఫ్రెండ్సే కదా. ఈ రోజు నుంచి మనమందరం కలిసే చదువుకుందాము. కానీ దీనికి ఒక రూల్ ఉందన్నమాట. రూలా? ఏం రూల్? ఆ రోజు తర్వాత నుంచి సుమన ప్రతిరోజు స్కూల్ తర్వాత వాళ్ళిద్దరికీ కూడా అన్నీ ఈజీగా అర్థమయ్యేలా చెప్పేది. చూడండి, మ్యాథ్స్ సమ్స్ అర్థం కాకపోతే ఫార్ములాస్ పదే పదే రాస్తూ ఉండండి. ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. సోషల్ ఏమో స్టోరీస్ చదివినట్టుగా చదవండి, సింపుల్గా ఉంటుంది. సుమన, నీ ట్రిక్స్ నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి. నాకు లైఫ్లో ఫస్ట్ టైం చదువు బాగా అనిపిస్తుంది. అవును సుమన, నువ్వు చాలా బాగా చెప్తున్నావు. పరీక్షల తర్వాత ముగ్గురు ఫ్రెండ్స్ కూడా స్కూల్ బయట కలుస్తారు. సుమన, నాకైతే నేను పక్కాగా పాస్ అయిపోతానని నమ్మకంగా ఉంది. అన్నీ నువ్వు చెప్పినట్టుగానే వచ్చాయి కదా. నిజం చెప్పాలంటే ఈరోజు ఫస్ట్ టైం నాకు ఎగ్జామ్ టైంలో అసలు భయమే అనిపించలేదు తెలుసా. ఇదంతా నీ వల్లే Sumana, thank you so much. మీ ఇద్దరిపై నాకు నిజంగా చాలా గర్వంగా ఉంది తెలుసా. ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చేశాయి. లక్ష్మి ఇంకా లలిత ఇద్దరూ అన్ని ఎగ్జామ్స్లో మంచి మార్క్స్తో పాస్ అవుతారు. సుమన, నువ్వు మాకు చేసిన ఈ సహాయాన్ని మేమెప్పటికీ మర్చిపోలేము. మేం గతంలో నిన్ను ఎంతగా ఇబ్బంది పెట్టామో ఇప్పుడు చాలా బాధగా ఉంది. నువ్వింత మంచిదానివని మాకస్సలప్పుడు తెలియనే లేదు తెలుసా. అరే, ఫ్రెండ్స్ మధ్యలో ఈ సారీలేంటి? మనం ఒకరికి ఒకరం హెల్ప్ చేసుకుంటూ ఉండాలి, అంతే కదా మరి. ఆ రోజు నుంచి వాళ్ళు ముగ్గురు మధ్యలో ఫ్రెండ్షిప్ ఇంకా స్ట్రాంగ్గా మారుతుంది. వాళ్ళు కేవలం మంచి ఫ్రెండ్సే కాదు, ఒకరికి ఒకరు మంచి సపోర్ట్గా కూడా ఉంటారు. ఒకరోజు సుమన స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా చాలా సైలెంట్గా ఉంటుంది. రమేష్ ఏమో సైలెంట్గా తల పట్టుకుని ఏదో ఆలోచనలో మునిగిపోయి ఉంటాడు. ఏమైంది? మీరెందుకంత ఆందోళనగా కనిపిస్తున్నారు?
ఏం లేదు సుమనా, ముందు వెళ్ళి కొంచెం నీళ్ళు తాగు.
లేదు నాన్న, మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది. దయచేసి చెప్పండి, ఏం జరిగింది అసలు?
సుమనా, నన్ను ఉద్యోగం నుంచి తీసేశారమ్మా.
ఉద్యోగం నుంచి తీసేశారా? అదేంటి నాన్న, మీరెప్పుడూ చాలా నిజాయితీగా పనిచేస్తూ ఉంటారు కదా.
కానీ ఓ చిన్న పొరపాటు జరిగింది. దానికి డబ్బు నేను కట్టాల్సి వచ్చింది. కానీ మన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదమ్మా.
నాన్న, దయచేసి అలా అనకండి. మనం ఏదో ఒక మార్గం కనిపెడదాము.
నేను ఇకపై స్కూల్ ఫీజు కట్టలేను. బహుశా నువ్వు ఇంక చదువు మానేయాల్సి వస్తుందేమో.
ఇది విన్న సుమనకు చాలా ఏడుపొస్తుంది. వెంటనే తను చాలా బాధగా తన ఫ్రెండ్స్ అయిన లక్ష్మి ఇంకా లలితల దగ్గరికి వెళ్తుంది. లక్ష్మి, లలిత, నాన్నకు ఉద్యోగం పోయింది. ఇప్పుడు నేను స్కూల్ ఫీజు కట్టలేనేమో ఇంకపై. ఏంటి అలా అయిందా? ఇప్పుడు ఎలా మరి? సుమన, నువ్వు బాధపడకు, ఏదో ఒకటి చేద్దాం. ఆ తర్వాత లక్ష్మి ఇంకా లలిత వాళ్ళ వాళ్ళ పేరెంట్స్తో ఈ విషయమంతా చెప్తారు. నాన్న, నా ఫ్రెండ్కి చాలా ఇబ్బంది వచ్చింది. వాళ్ళ నాన్నకి ఉద్యోగం పోయిందంట, ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. మనం ఏమైనా వాళ్ళకి హెల్ప్ చేయగలమంటావా నాన్న?
బంగారం, ఫ్రెండ్కి సాయం చేయాలనుకోవడం చాలా మంచి విషయం. ఫీజు గురించి నువ్వు ఆలోచించకు తల్లి, నేను చూసుకుంటా.
అలానే లలిత కూడా తన ఫాదర్తో చెప్తుంది. నాన్న, సుమనకి మనం సహాయం చేయాలి. తను ఎంతో తెలివైన అమ్మాయి. తన చదువు మధ్యలో ఆపేయటం అస్సలు న్యాయమే కాదు నాన్న.
తప్పకుండా తల్లి, ఆ బాధ్యత నేను తీసుకుంటాను.
తర్వాత రోజు వాళ్ళిద్దరూ కూడా సుమన ఇంటికి వస్తారు. సుమన, ఇక నుంచి నువ్వు ఆలోచించాల్సిన పనే లేదు. మా నాన్నలు నీ ఫీజుని కట్టేస్తామని చెప్పారు తెలుసా? నా స్కూల్కి రావచ్చు. అలా ఎలా అవుతుంది? నేను నీ సహాయాన్ని ఎలా అంగీకరించగలను? సుమన, ఫ్రెండ్షిప్లో ఇలాంటివేమీ ఉండవు. ఇది మా బాధ్యత అని చేశాం మేము. అదే సమయంలో వాళ్ళిద్దరి ఫాదర్స్ అక్కడికి వస్తారు.
నమస్తే రమేష్ గారు. నమస్తే, మీరెవరు? మీ ఉద్యోగం పోయిందని వినగానే చాలా బాధేసింది మాకు. సుమన చదువుతుండగా మధ్యలో ఇలా ఆపేయడం సరైనది కాదనిపిస్తుంది నాకు. నాకు చెప్పడానికి మాటలు రావడం లేదండి. కానీ ఇంతకన్నా ఏం చేయగలను నేను? నాకు చిన్న కంపెనీ ఉంది. మీరు ఇష్టపడితే అక్కడ ఉద్యోగం ఏర్పాటు చేస్తాను. మీ పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. అంతవరకు సుమన ఫీజు మొత్తాన్ని నేను కట్టేస్తాను రమేష్ గారు. అయ్యో లేదు లేదు, నేను అంత పెద్ద సాయం తీసుకోలేను. మీరు ఎస్ చెప్పరని నాకు తెలుసు, కానీ ఈ డబ్బులు అప్పుగా అనుకోండి పోనీ. మీకు వీలైనప్పుడు తిరిగి నాకు ఇద్దురు కానీ. మీ అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటానండి. మీరు నా కూతురు సుమనా భవిష్యత్తుని చీకట్లోకి వెళ్ళిపోకుండా ఆపారు.
సుమనకి స్కూల్ మానాల్సిన అవసరం లేకపోవడంతో నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా? లలిత, లక్ష్మి, మీ ఇద్దరు నిజంగా నా నిజమైన స్నేహితులు. మీరు చేసిన ఈ సహాయం నా జీవితాన్నే మార్చేస్తుంది.